బిగ్ బాస్‌లో ఉన్నప్పుడు కావ్య గురించి నిఖిల్ చెప్పిన మాటల్ని బయటపెడితే, బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత ఆదివారం స్టార్ మా పరివార్‌లో కావ్య అన్ని నిజాలు బయట పెట్టేస్తుంది. అయితే హీరోయిన్స్ వర్సెస్ విలన్స్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ పెట్టారు. పెడితే దానిలో శ్రీముఖి అంది, మేము టీవీ చూస్తూ అరే విలన్స్ ఎంత భయపెడుతున్నారు, ఎంత బాధపడుతున్నారు పెడుతున్నారు మన హీరోయిన్స్‌ని అనుకుంటాం. మీరెప్పుడైనా అలాగా మీ లైఫ్‌లో హీరోయిన్స్ విషయంలో అలా ఫీల్ అయ్యారా అంటే, అప్పుడు కావ్య ఏమందంటే, నేను బయట రియల్ విలన్స్‌నే చూసాను. ఈ విలన్స్ అసలు విలనే కాదు. బయట రియల్ లైఫ్‌లో విలన్ ముందు వీళ్ళు విలనే కాదు అని చెప్పేసి అనడంతో అందరూ షాక్ అయిపోయారనమాట. అయితే మరి కొంతమంది కింద కామెంట్స్‌లో ఏం రాస్తున్నారంటే, మీ లైఫ్‌లో విలన్ ఎవరు నిఖిలా అంటూ క్వెషన్ మార్క్ పెడుతున్నారు. అది నిఖిలా కాదా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే, తను యాక్చువల్లీ విలన్ అంటే ఎవరు? మనల్ని నమ్మించి మోసం చేసేవాళ్ళు. మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. మన నమ్మకంతో ఆడుకునేవాళ్ళు. సో, అలాంటి వ్యక్తులు కావ్య లైఫ్‌లో ఉన్నారు కాబట్టి తను ఇంతలాగా బాధపడుతుందని చెప్పేసి అందరూ కామెంట్స్ పెడుతుంటే, మరి కొంతమందేమో నిఖిలేనా? ఆ వ్యక్తి నిఖిలేనా? అంటూ యాంటీ ఫ్యాన్స్ ఉంటారు కదా! నిఖిల్‌కి సంబంధించిన యాంటీ ఫ్యాన్స్ వాళ్ళకి కూడా కామెంట్స్ పెడుతున్నారు.